హాయ్ అండి, ఇవాళ రేపు బయట చూస్తే మనకు అన్ని చోట్ల కూడా probiotic curd, probiotic milk, probiotic chocolates and ice క్రీమ్స్లో కూడా ప్రోబయోటిక్సేనండి బాబు. మీరు కూడా చూసారా ఈ ప్రోబయోటిక్స్? మరి దీనివల్ల మనకి ఏం అర్థమైంది అంటే మన పేగుల్లో ప్రోబయోటిక్ తక్కువైపోయింది కాబట్టి న్యాచురల్గా మనకి ఇమ్యూనిటీ లేదని, రావట్లేదని అర్థం. మరి ఆ ప్రోబయోటిక్ ఎక్కడ దొరుకుతుందబ్బా మనకు అంటే ఎక్కడో దొరకదు. మన ఫర్మెంటెడ్ ప్రోబయోటిక్ రైస్ ఇక్కడే ఉందండి. ఇదేదో కాదండి, మన అమ్మమ్మలు తాతయ్యలు ఫుల్గా వాడేసిందే నేను కూడా వాడేస్తున్నాను. ఏం లేదు, చక్కగా మిగిలిపోయిన అన్నము అందులో కాస్త పెరుగు, ఉప్పు యాడ్ చేసి స్మాష్ చేసుకొని బాగా వాటర్ పోసి రాత్రంతా ఉంచుకుంటున్నాను. ఇదేనండి చక్కటి ప్రోబయోటిక్. ఇలా తినడం వల్ల మన ఇంటెస్టైన్స్లో గుడ్ బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది అండ్ మన బాడీకి ఇమ్యూనిటీ పెరుగుతుంది అన్నమాట. మరి దీన్ని సైంటిఫిక్గా ఏం తెలుసో తెలీదో కానీ పూర్వం మాత్రం బాగా తినేసేవాళ్ళు అండ్ ఇప్పుడు కూడా ఇలా కొంతమంది ఎంజాయ్ చేస్తున్నారు అనుకోండి. నేనైతే మార్నింగ్ దీన్ని చక్కగా ఇలాగే స్మాష్ చేసుకొని ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకొని తాగేస్తానన్నమాట. ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్ ఇలా అంతా ఏమీ లేదండి. మీకు నచ్చిందా? Please subscribe.